హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ professor. Welcome back to Money Heist gang. Last వీడియోలో మీ అందరికీ చెప్పినట్టు ఈ రోజు ఒక పెద్ద స్కామ్ ని ఎక్స్పోజ్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. ఎవరైనా లాస్ట్ వీడియో చూడకపోతే వీడియో ఎండ్ లో పిన్ చేస్తాను, దయచేసి చూడండి. ఇవాళ నేను చెప్పబోయే స్కామ్ మన హ్యూమన్ ఎమోషన్స్ ని అడ్డం పెట్టుకుని మనల్ని మోసం చేస్తారు. మనం బాగా అబ్జర్వ్ చేస్తే తప్ప మనకి తెలియదు మనం మోసపోయామని. ఇదే విధంగా మన గ్యాంగ్ లో ఒకలైన మాస్కోని వాళ్ళు ఈ విధంగానే మోసం చేశారు. నాకు తెలిసి మీ అందరికీ మాస్కో తెలిసే ఉంటుంది, తెలియకపోతే స్క్రీన్ మీద ఫోటో వేస్తాను చూడండి. మాస్కో మన గ్యాంగ్ లో అందరికన్నా పెద్దవాడు. అతనికి జాలి, దయ ఈ ఎమోషన్స్ బాగా ఎక్కువ. అంటే ఎవరైనా బాధపడినా చూడలేరు, ఎవరికైనా ఏదైనా కష్టాల్లో ఉన్నా తట్టుకోలేరు. ఈ ఎమోషన్స్ యూజ్ చేసుకునే స్కామర్స్ అతన్ని స్కామ్ చేశారు. సో అందుకే ఈ స్కామ్ లో నేను హ్యూమన్ ఎమోషన్స్ తో వాళ్ళు మోసం చేస్తారని చెప్పాను. ఈ స్కామ్ నేను పెట్టిన పేరు ఫేక్ చారిటీ స్కామ్. ఇవాళ ఈ ఫేక్ చారిటీ స్కామ్ ఎలా చేస్తారు, దాని నుండి మనం ఎలా తప్పించుకోవచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో కంప్లీట్ గా చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మిమ్మల్ని ఎప్పుడైనా ఎవరైనా మనీ డొనేట్ చేయమని అడిగారా? ఖచ్చితంగా అడిగే ఉంటారు. మన లైఫ్ లో మనలో ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా డొనేట్ చేసే ఉంటాం. ఈ మధ్యన ఈ డొనేషన్ అనే ఎమోషన్ యూజ్ చేసుకుని స్కామర్స్ మనల్ని స్కామ్ చేస్తున్నారు. ఈ ఫేక్ చారిటీ స్కామ్ అనేది 2 వేస్ లో జరుగుతుంది. ఒకటి ఆఫ్లైన్ ఫేక్ చారిటీ స్కామ్, రెండు online fake charity scam. First మనం ఆఫ్లైన్ ఫేక్ చారిటీ స్కామ్ ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. ఈ ఆఫ్లైన్ ఫేక్ చారిటీ స్కామ్ లో ఆ స్కామర్స్ డైరెక్ట్ గా మన దగ్గరికి వస్తారు. అంటే మన ఇంటి దగ్గరికి కానీ, లేకపోతే షాపింగ్ మాల్స్, స్ట్రీట్స్, లేదా ఏదో ఒక ఫేక్ ఆర్గనైజేషన్ పేరు చెప్పుకునో, ఫేక్ ఎన్జిఓ పేరు చెప్పుకునో, లేదా ఏదో ఒక మతం పేరు చెప్పుకునో మన దగ్గరికి వచ్చి మనీ అడుగుతారు. ఈ మనీ అడిగినప్పుడు వాళ్ళు ఒక కాజ్ చెప్తారు. అంటే ఇలా చిన్నపిల్లలకి హాస్పిటల్ కట్టిస్తున్నామనో, ఫుడ్ కోసం డొనేట్ చేద్దామని తీసుకుంటున్నామనో, ఏదో ఒకటి మనకి చెప్పి మన ఎమోషన్స్ ని క్యాష్ చేసుకుని వాళ్ళు మనీ అడుగుతారు. ఆ టైంలో మనం ఏమీ థింక్ చేయలేం. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళు చెప్పిన ఆ కాజ్ ఏదైతే ఉందో నథింగ్ బట్ రీజన్, ఆ రీజన్ కి మనం ఎమోషన్ అయిపోయి మనీ ఇస్తాం. బట్ మీలో ఎంతమంది తెలుసు, మీరు ఎవరి కోసమైతే మనీ ఇస్తున్నారో ఆ మనీ వాళ్ళకి డైరెక్ట్ గా రీచ్ అవుతుందని మీకు తెలుసా? ఖచ్చితంగా రీచ్ అవ్వట్లేదు. మీరు ఏ పర్పస్ తో అయితే మనీ ఇచ్చారో ఆ పర్పస్ కి వెళ్ళట్లేదు. ఆ స్కామర్స్ ఆ మనీని వాళ్ళ జల్సాస్ కోసం యూజ్ చేసుకుంటున్నారు. అందుకే అన్న ఈ ఫేక్ చారిటీ స్కామ్ మన ఎమోషన్స్ డిపెండ్ అయ్యి ఆడుకుంటుందని. సో ఈ విధంగా ఆఫ్లైన్ ఫేక్ చారిటీ స్కామ్ అనేది జరుగుతుంది.
ఇంక రెండో రకం scam online fake charity scam. ఈ ఆన్లైన్ ఫేక్ చారిటీ స్కామ్ కి ఆఫ్లైన్ ఫేక్ చారిటీ స్కామ్ కి పెద్దగా డిఫరెన్స్ ఉండదు. ఇక్కడ స్కామర్స్ మనల్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ are ఏదైనా ఒక ఫేక్ వెబ్సైట్ ద్వారా మనకి రీచ్ అవుతారు. ఈ రెండు స్కామ్స్ లో కూడా ఎదర్ ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్ వాళ్ళకి మెయిన్ కావాల్సింది మనీ. సో ఈ ఆన్లైన్ ఫేక్ చారిటీ స్కామ్స్ లో మనకి స్కామర్స్ ఒక వెబ్సైట్ లింక్ పంపించి ఆ వెబ్సైట్ లింక్ ద్వారా డొనేట్ చేయమంటారు. దానికన్నా ముందు వాళ్ళు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో విపరీతమైన అడ్వర్టైజింగ్, అంటే ఎవరికో ఒంట్లో బాగోలేదనో, ఫ్లడ్ రిలీఫ్ కోసమనో, లేదా ఏదైనా ఒక మంచి కాజ్ కోసం చేస్తున్నామనో, ఇలా రకరకాల అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చి మన ఎమోషన్స్ తో ప్లే చేస్తారు. సో ఇందులో మనం ఎవరైతే ఎమోషనల్ గా ఫీల్ అవుతామో వాళ్ళు ఈ లింక్ క్లిక్ చేస్తే ఒక వెబ్సైట్ కి వెళ్తాం. అక్కడ చూపించిన లింక్ కానీ ఆర్ఎల్స్ వాళ్ళు మనకి పంపించిన లింక్ ద్వారా కానీ ఎక్కడ క్లిక్ చేసినా ఒక వెబ్సైట్ కి అయితే వెళ్తాం. ఆ వెబ్సైట్ ని మీరు చూసినట్టయితే చాలా రియల్ గా ఉంటుంది. ఎంత రియల్ గా ఉంటుందంటే అక్కడ మీకు మీ థాట్స్ ని పక్కకు పోనివ్వకుండా రియల్ ఫొటోస్ లేదా ఎవరో డొనేట్ చేసిన ఫొటోస్, లేకపోతే వాళ్ళ పెయిన్ ని చూపిస్తున్నట్టు మనకి ఫొటోస్ చూపిస్తారు. అది చూసి మనం నిజంగా వీళ్ళు చాలా జెన్యున్ గా చేస్తున్నారు, ఇలాంటి వాటికి మనం మనీ ఖచ్చితంగా ఇవ్వాలని ఫీల్ అవుతాం. ఈ విధంగా మనం వాళ్ళు పంపించిన వెబ్సైట్ లో మన బ్యాంక్ ఇన్ఫర్మేషన్, పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చి మనీ డొనేట్ చేస్తాం. ఈ విధంగా వాళ్ళు మన ఎమోషన్స్ యూజ్ చేసుకుని మనీ తీసుకుంటున్నారు. కానీ ఇంకొక పాయింట్, ఎందుకంటే ఆఫ్లైన్ ఫేక్ చారిటీ స్కామ్ లో వాళ్ళు డైరెక్ట్ గా వస్తారు, మనీ తీసుకుంటారు, అయిపోయింది అక్కడికి. But online fake charity scam లో అలా కాదు. వాళ్ళు మనీ తీసుకున్నాక కూడా మన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో, ఈ బ్యాంక్ డీటెయిల్స్ కానీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ యూజ్ చేసుకుని దాని ద్వారా మరో కొత్త రకం స్కామ్ చేస్తున్నారు. ఆ స్కామ్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బట్ ఈ వీడియో వరకు అయితే ఈ ఫేక్ చారిటీ స్కామ్ తో మనం కంటిన్యూ అవుతాం. సో ఈ విధంగా రెండింటిలో కూడా ఎమోషన్స్ యూజ్ చేసుకుని మన దగ్గర మనీ రాబట్టుకుంటున్నారు. మీకు అర్థమైంది కదా ఇప్పుడు అందరికీ ఏ విధంగా వాళ్ళు మనీ తీసుకుంటున్నారు, ఏ విధంగా వాళ్ళు మనల్ని అప్రోచ్ అవుతున్నారని. ఇప్పటిదాకా మనం ఈ ఫేక్ చారిటీ స్కామ్ ఎలా చేస్తారు ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ లో అని తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ఫేక్ చారిటీ స్కామ్ ని ఎలా అవాయిడ్ చేయాలి, వాటి వార్నింగ్ సైన్స్ ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. నేను నాకు తెలిసిన 4 to 5 warning signs అయితే, అంటే హెచ్చరికలు నేను మీకు చెప్తాను. మీలో ఎవరికైనా ఎక్స్ట్రాగా ఏమైనా పాయింట్స్ తెలిస్తే కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. వార్నింగ్ సైన్ నెంబర్ 1, ఎవరైనా మనకి కంటిన్యూస్ గా కాల్ చేసి డొనేట్ చేయండి డొనేట్ చేయండి అని మనం ప్రెజర్ చేస్తే ఖచ్చితంగా మనం ఒకసారి ఆలోచించిన తర్వాతే మనీ ఇవ్వాలి. అండ్ పాయింట్ నెంబర్ 2, ఓన్లీ క్యాష్ లోనే మనీ యాక్సెప్ట్ చేస్తాం అన్నప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళ మీద డౌట్ పడాలి. ఎందుకంటే డొనేషన్ అనేది మల్టిపుల్ మెథడ్స్ లో ఇవ్వచ్చు, ఓన్లీ క్యాష్ లోనే ఇవ్వాలి అనే రూల్ ఎక్కడా లేదు కదా. పాయింట్ నెంబర్ 3, ఎవరైనా మనకి ఒక వెబ్సైట్ లింక్ సెండ్ చేసి ఆ లింక్ ద్వారానే మీరు డొనేట్ చేయాలి అంటే ఖచ్చితంగా we should doubt them. Fourth, మన ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ కానీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ అడుగుతున్నారు అంటే వాళ్ళని మనం ఖచ్చితంగా అనుమానించాలి. ఎప్పుడైతే ఈ లింక్స్ ద్వారా వెళ్ళి వెబ్సైట్ ఓపెన్ చేస్తామో మనీ పే చేసి వచ్చే వరకు ఓకే, బట్ ఆ వెబ్సైట్ లో మన financial or personal information like Aadhaar card కానీ పాన్ కార్డ్ కానీ, ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ అంటే bank account number, credit card number, CVV number, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు అంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా నా సజెషన్ ఏంటి అంటే మన ఇన్ఫర్మేషన్ ఏది కూడా అక్కడ ఇవ్వద్దు. అండ్ పాయింట్ నెంబర్ 5, మనం చేసిన డొనేషన్ ఎప్పుడైనా సరే నాన్ ట్యాక్స్ డిడక్టబుల్. సో మనకి ఆ సర్టిఫికేట్ వస్తుందా లేదా, వస్తేనే డొనేట్ చేయండి, రాదు అంటే వాళ్ళు రిజిస్టర్డ్ ట్రస్ట్ కాదని అర్థం. సో నెక్స్ట్ టైం మీరు డొనేట్ చేసినప్పుడు నేను చెప్పిన ఈ 5 పాయింట్స్ లో ఏదైనా ఒక వార్నింగ్ సైన్ కనిపిస్తే ఖచ్చితంగా ఆలోచించి మీరు రీసెర్చ్ చేసి ఆ తర్వాత డొనేట్ చేయండి. ఇప్పటిదాకా మనం ఫేక్ చారిటీ స్కామ్ ఎలా ఐడెంటిఫై చేయాలో తెలుసుకున్నాం, బట్ వాటిని ఎలా అవాయిడ్ చేయాలో కూడా తెలుసుకుందాం. ఫస్ట్ మనం చేయవలసింది రీసెర్చ్. ఎవరైనా మనల్ని ఆఫ్లైన్ లో కానీ ఆన్లైన్ లో కానీ మనీ అడిగారు అంటే వెంటనే ఇచ్చేయడం కాదు. ఫస్ట్ మనం మన రీసెర్చ్ ఖచ్చితంగా చేయాలి. ఇది నిజమా కాదా, ఈ ట్రస్ట్ నిజమైనదా కాదా, ఈ విధంగా మన రీసెర్చ్ మనం చేసుకుని మనకి నమ్మకం కుదిరిన తర్వాతే డొనేట్ చేయడం బెటర్. సో రీసెర్చ్ అనేది చాలా important. Second, fake NGO identifier. నేను స్క్రీన్ మీద మీకు ఒక వెబ్సైట్ లింక్ చూపిస్తాను. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఎవరైనా ఒక ఎన్జిఓ మిమ్మల్ని మనీ అడిగితే వాళ్ళు నిజంగా రిజిస్టర్డ్ ఎన్జిఓ కాదా అని చెక్ చేసుకోండి. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ ఎన్జిఓ నిజంగా మీకు కనిపించింది అంటే వాళ్ళు రిజిస్టర్డ్, మనం నమ్మచ్చు. ఆ విధంగా చెక్ చేసుకున్న తర్వాతే డొనేట్ చేయడం better. And third, most of the online websites ఏవైతే ఉన్నాయో ఈ చారిటీ రిలేటెడ్ సంబంధించినవి అవన్నీ కూడా .orgతో ఎండ్ అవుతాయి. ఈ .orgతో కాకుండా ఏదైనా ఒక వెబ్సైట్ లింక్ మీకు వచ్చి .com or .net or ఏదైనా అదర్ ఎక్స్టెన్షన్తో మీకు వచ్చింది అంటే మోస్ట్ ఆఫ్ the times వాళ్ళు ఫేక్ చారిటీ ఖచ్చితంగా. సో అలాగని .org ఉంది అంటే వాళ్ళు ఖచ్చితంగా జెన్యూన్ అనట్లేదు, but other than .org ఉంటే వాళ్ళు 99% టైమ్స్ వాళ్ళు ఫేక్. అండ్ వెబ్సైట్ URL కూడా ఐడెంటిఫై చేయండి. వెబ్సైట్ URL అంటే www.google.com ఇది ఒక URL, www.youtube.com ఇది ఒక URL. అలాగే ఏదైనా ఒక ఫేక్ చారిటీ వెబ్సైట్ మనీ తీసుకోవాలంటే వాళ్ళకి ఆన్లైన్లో వెబ్సైట్ కావాలి కదా. ఇఫ్ ఏదైనా ఒక వెబ్సైట్ www.charity123 ఇలా నెంబర్ ఆఫ్ సిరీస్తో ఎండ్ అయింది అంటే ఆ వెబ్సైట్ ఖచ్చితంగా ఫేక్. సో ఏదైనా ఒక వెబ్సైట్ సిరీస్ ఆఫ్ నెంబర్స్తో వాళ్ళ URL end అయ్యింది అంటే ఆ వెబ్సైట్ ఖచ్చితంగా ఫేక్ వెబ్సైట్. అటువంటి వెబ్సైట్స్ ద్వారా ఎటువంటి ట్రాన్సాక్షన్స్ కానీ మనీ డొనేట్ చేయడం కానీ మంచిది కాదు.
ఈ విధంగా మనం చారిటీస్ జెన్యూన్ are fake అని తెలుసుకుని మన రీసెర్చ్ చేసిన తర్వాతే మనీ ఇవ్వడం బెటర్. నేను ఈ వీడియో ద్వారా మిమ్మల్ని డొనేట్ చేయొద్దు అని అనట్లేదు, డొనేట్ చేయండి, బట్ కంప్లీట్ గా రీసెర్చ్ చేసి ఆ తర్వాతే డొనేట్ చేయండి. ఎందుకంటే బయట చాలా మంది జెన్యున్ గా మనీ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసమే మనం హెల్ప్ చేస్తున్నాం. బట్ మనం ఏ పర్పస్ కోసమైతే మనీ డొనేట్ చేసామో వాళ్ళకి రీచ్ అవ్వకపోతే మన కష్టపడి సంపాదించిన మనీ కూడా వేస్ట్ అవుతుంది. సో అందుకే ఈ విధంగా చారిటీస్ ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకున్న తర్వాతే డొనేట్ చేయండి. ఎవరికైనా ఇలాంటి స్కామ్స్ తెలిస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నేను రీసెర్చ్ చేసి ఆ స్కామ్స్ గురించి కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన మనీ హీస్ గ్యాంగ్ లో జాయిన్ అవ్వండి. మనందరం ఒక ఫ్యామిలీ లాగా మనీ హీస్ గ్యాంగ్ లో ఒక ప్రొటెక్టివ్ సర్కిల్ క్రియేట్ చేసుకుందాం. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఎవ్వరూ కూడా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అండ్ పర్టికులర్లీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకూడదు. ఎన్నెన్నో వీడియోలు షేర్ చేస్తాం. సో ఇది ఒక్కసారికి ఇలాంటి వీడియోస్ కూడా షేర్ చేయండి. So to join our gang, click on subscribe button. Me professor మీకోసం ఎప్పుడు ఉంటాడు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి. అంటిల్ నెక్స్ట్ వీడియో, బెల్లా చావ్.